హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో కట్టెల పొయ్యి కట్టించుకున్నాను కదా, ఇంకా ఆ పొయ్యి మీద వంట చేసుకొని మన మిద్దె తోటలోనే కూర్చొని భోంచేయాలనిపించింది అనమాట. దానికోసమని ముందైతే పెసరపప్పు పొట్లకాయ పప్పు కూర చేశాను. దాంతోపాటు వంకాయ ఫ్రై చేశాను ఎల్లిపాయ కారం వేసి. ఇంకా ఈ వీడియోలో అయితే ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. మన గార్డెన్లోనే కాసిన లేలేత వంకాయలతోటి వంకాయ ఎల్లిపాయ కారం వేసి ఫ్రై ఎలా చేస్తాము అన్నది నేను చేసి చూపిస్తాను ఈ వీడియోలో. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. కూర అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారు అంటే వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, పదే పదే చేసుకొని అంత బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందైతే అన్నం వండేసుకొని తర్వాత వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం.
అన్నం వండుకోవటం రాని వాళ్ళు కూడా ఉంటారంటావా? ఎందుకు ఉండరులే. ఇది మేము ముడి బియ్యం తింటున్నాం ఈ మధ్య. ఇది మనం మామూలుగా మీరు ఎన్ని పోస్తారో కమెంట్ చేయండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ వేస్తే 3.5 గ్లాసులు వాటర్ వేస్తా. అప్పుడే కొంచెం మెత్తగా ఉడుకుద్ది. అందులో మామయ్య కూడా ఉంటారు కదా, మాకు కొంచెం అన్నం మెత్తగా కావాలి.
ఇంక ఈ అన్నం వండటానికి ముందైతే పొట్లకాయ పెసరపప్పు కూర కూడా చేశానని చెప్పాను కదా. ఇంకా అన్నం కూడా వండేసిన తర్వాత వంకాయ ఫ్రై చేయొచ్చు అని చెప్పేసి అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఎంతమంది ఇప్పుడు ఇలా అన్నం పొయ్యి మీద ఇలా పెట్టి గిన్నెలో పెట్టి వండుతున్నారు చెప్పండి. అందరూ కూడా రైస్ కుక్కర్లోనూ మామూలు కుక్కర్లోనూ వండుకుంటున్నాం కదా, కానీ ఇలా వండుకున్న అన్నం చాలా బాగుంటుంది. అన్నం ఇలా వండుకొని ఎగర్చటం కూడా కాదు, గంజి వంచితే ఆ అన్నం ఇంకా బాగుంటుంది. మనం రోట్లో పచ్చడి చేసుకుంటే ఎలా ఉంటుందో ఇలా అన్నం విడిగా వండుకొని గంజి వంచిన అన్నం కూడా అంత బాగుంటుందన్నమాట. అంతంత డిఫరెన్స్లు ఉంటాయి. కానీ ఇప్పుడు ఎవరం కూడా ఇలా చేయట్లేదు కదా. నేను కూడా చేయను. ఇంట్లో మామూలుగా రైస్ కుక్కర్లోనే వండేదాన్ని మొన్నటిదాకా. ఈ మధ్య మాత్రం మామూలుగా వండుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇంక ఈరోజు అయితే ఇలా వండాలనుకొని ఇంక ఇక్కడ గంజి వంచుతున్నాను. ఇలా పొయ్యి గట్టు మీద గిన్నె పెట్టుకొని కింద గిన్నె పెట్టి ఇలా గంజి వంచుకునే వాళ్ళం ఇంతకుముందు. ఇంక ఇది చూస్తుంటే మీలో ఎంతమందికి పాతకాలం నాటి ఈ అన్నం వండటం గుర్తొచ్చింది కమెంట్ చేయండి. ఇంక మా వారు ముందు స్టార్టింగ్లో అంటున్నారనమాట, అన్నం వండటం కూడా నేర్పుతావా ఏం చిన్న అని. అన్నం వండటం రాని వాళ్ళు ఎవరుంటారులేండి అంటున్నాను. కాకపోతే ఇప్పుడు వాళ్ళకైతే వండటం కూడా రాదేమో ఇలా వండటం అయితే. ఇలా గంజి వంపేసిన తర్వాత ఇంకా పొయ్యిలో మంట ఉంచం అనమాట. నిప్పుల మీదే అన్నం చక్కగా ఎగురుతుంది. మళ్ళీ మంట ఉందంటే కనుక అన్నం మాడిపోతుంది. ఇంక మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుంటాం కదా, ఇంక ఇదైతే నిప్పుల మీద అన్నం ఎగురుతుంది అనమాట. ఇంక ఇక్కడ అన్నం ఉడకటం అయిపోయింది కదా. ఇంక అన్నం ఎగిరేలోపు మనం ఎల్లిపాయ కారం నూరుకోవటం, వంకాయలు కోసుకోవటం చేద్దాము. వంకాయ ఫ్రై నేను ఎలా చేస్తాను చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే ముందు వెల్లుల్లి కారం రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక పెద్ద వెల్లుల్లి తీసుకున్నాను. నేను ఒక అర కేజీ వంకాయలతో చేస్తున్నాను అనమాట ఈ ఫ్రై.
ఈ వెల్లుల్లిపాయల్ని పొట్టు కూడా వలవాల్సిన అవసరం లేదు. అటు చివర్లు ఇటు చివర్లు గిల్లేసి పై పై పొట్టు తీసేసి ఇంక ఇలా రోట్లో వేసి కచ్చా పచ్చిగా దంచుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ అల్లి ఏం నూరుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు మనకు వెల్లుల్లి నలిగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఈ కారం మనం సంబార్ కారం వేసుకోవచ్చు, లేదా పచ్చి కారం అని ఉంటుంది కదా, ఆ కారం అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. పచ్చికారం వేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకోండి. మనం వంకాయలు వేగేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేస్తాము, చూసి వేసుకోండి. ఇంక ఇప్పుడు కారం అంతా వెల్లుల్లిలో కలిసిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒకసారి అంతా బాగా కలవనూరండి. ఇదేం మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు, కరివేపాకు కూడా మెదిగిపోవాల్సిన అవసరం లేదు. మనకు కొంచెం ఆ వెల్లుల్లి ఫ్లేవరు కరివేపాకు అంతా కూడా కారానికి బాగా పట్టి కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇలా మెదిగితే చాలు మనకి. ఇంకా కారం అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇంకా మన గార్డెన్లోనే లేలేత వంకాయలు కాసి నిగనిగలాడుతూ ఉన్నాయి. ఇంకా కోసుకొచ్చేసుకుందాము. వచ్చేయండి మరి, ఇంకా ఆలస్యం ఎందుకు. ఒకవేళ మీకు రోట్లో నూరుకునే అవకాశం లేకపోతే ఈ కారం అనేది మిక్సీలో అయినా పట్టుకోండి. కారం ఒకవేళ వెల్లుల్లి మీకు పొట్టు పొట్టుగా ఇష్టం లేకపోతే పొట్టు ఒలిచేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. వంకాయ ఫ్రైకి ఎప్పుడూ కూడా లేత వంకాయలు అయితేనే బాగుంటుంది ఈ ఫ్రై. మీరు మార్కెట్లో తెచ్చుకున్నా కూడా వంకాయలు తీసుకునేటప్పుడు పుచ్చులు లేకుండా అలాగే కొంచెం చిన్న సైజువి లేతగా ఉన్నవి తీసుకోండి ఇలా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు. ఇంక ఇక్కడ మన గార్డెన్లోనే కాసిన కాయలు కాబట్టి మనం ఎలాంటి కాయలు కావాలంటే అలా కోసుకోవచ్చు. ఈ వంకాయ ఫ్రై అయితే ఎవరైనా చేసుకోగలుగుతారు, అందరూ కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ వంకాయలు కోయటం అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో, ఎలాంటి పెస్టు లేదనమాట మన గార్డెన్లో కాసిన వంకాయలకి. ఇంక ఈ వంకాయలను ఒకసారి శుభ్రంగా కడిగేసుకొచ్చుకుందాం. ఇంక ఇక్కడ అన్నం కూడా ఎగిరింది. ఇంక ఈ అన్నం ఎగిరిందో లేదో ఎలా చూస్తారో చూపించాను కదా. ఒకసారి మనం ఇలా అన్నం గిన్నెని కిందకి పైకి అన్నామంటే అడుగు అంటకుండా అన్నం చివరి వరకు అలాగే ఉంటుంది. ఇంక ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకుందాం. వీటికి పెద్దగా కట్ చేసుకోవాల్సినవి ఏమీ ఉండవు కాబట్టి ఇంకా వంకాయలు కట్ చేసి వేసుకోవటమే కాబట్టి కడాయి కడిగి ఉంది, ఆ తడి ఆరిపోద్ది లోపు అని చెప్పేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ వంకాయలు కూడా కడుక్కొచ్చేసాను. ఇంక ఇక్కడ ఇందులోకి మనం పప్పు కూరలు ఇలాంటివి చేసుకున్నప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కొంతమందికి వేయించుకొని తింటే ఇష్టం కదా.
పొయ్యి పక్కన పచ్చిమిరపకాయలు
నాకు కూడా ఈ పచ్చిమిరపకాయలు వేయించుకొని తింటాం అంటే చాలా ఇష్టం. ఎలాగో వంకాయలు వేయించుతాం కదా, ఫ్రై చేస్తాం, అప్పుడే 4 పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుందామని చెప్పేసి 4 పచ్చిమిరపకాయలు కూడా కోసాను. ఇంక కడాయి కూడా తడి పూర్తిగా పోయింది. ఇంక ఈ ఫ్రై కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, వంకాయని ఇలా ముందు రెండుగా కట్ చేసి తర్వాత ఇంకొక రెండుగా కట్ చేయాలి. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం 4 భాగాలుగా మనం వంకాయని తొడిమి కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఉంచేసుకోవచ్చు.
చుట్టాలు వచ్చేసారు.
మీరు ఒకవేళ కూర చేసుకోవటం లేటుగా అవుతుంది అనుకుంటే మాత్రం ఈ వంకాయల్ని ఇలా కట్ చేసుకుంటే ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి, లేకపోతే కండ్రెక్కిపోతాయి వంకాయలు.
ఇదివరకు ఇట్లా కూరలు బయట చేసి అంట్లు కూడా గిన్నెలు అవి కూడా కడగటం బయట సింకులు ఉండేవి కావు కదా ఆరు బయట వేసేవాళ్ళు.
ఎప్పుడూ కూడా వంకాయలు కోసిన తర్వాత వెంటనే కూర చేసుకునేలాగా ఉండాలి ఏ కూర చేసుకున్నా కూడా.
అప్పుడు నేతి గిన్నెలు అలాంటివన్నీ ఉండేవి. ఆ గిన్నెలు అవి చాక్లెట్
ఇంక ఇక్కడ వంకాయలు కోయటం అయితే అయిపోయింది. ఇంకా పచ్చిమిర్చీలు కూడా వేయించుకునేటప్పుడు డైరెక్ట్గా అలా పచ్చిమిర్చి పాటిని వేయించుకోకండి ఎప్పుడూ కూడా.
ఒకళ్ళ గిన్నెలు తీసుకుపోయి ఒకళ్ళ ఇంట్లో వేసి వచ్చేవి భలేగా. అందులో ఒక్కొక్కసారి మాట్లాడుకోని వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో
వాటిని కూడా కొంచెం చీలికల్లాగా చేసుకోండి, లేదా పిన్నీస్తో ఘాటైనా పెట్టేసుకోండి. అప్పుడు మనకు పచ్చిమిరపకాయలు అనేవి పేలకుండా ఉంటాయి. ఆయిల్లో వేస్తే ఒక్కొక్కసారి పేలుతాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఎలాంటి పప్పులు వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు ఇందులో వంకాయలు వేసేసుకోవటమే. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇంకా ఒకదాని మీద ఒకటి పడేలాగా కాకుండా ఇలా మన కడాయిలో ఎన్ని పడితే అన్ని వంకాయలు వేసేసుకోవచ్చు. కాకపోతే 2 సార్లు అయినా వేయించుకోండి, కానీ ఒకదాని మీద ఒకటి పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవద్దు. ఇంక ఈ ఫ్రై ఇలా చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే చిదురైపోతాయి. ఇంక ఇప్పుడు వంకాయలు వేసాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సంబార్ కారంలో కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది చూసి వేసుకుంటాం. అందుకే నేను రోట్లో కారం నూరేటప్పుడు ఉప్పు వేయలేదు. ఈ వంకాయల్ని ఆయిల్లో మనం అట్లకాడతోటి ఎడాపెడా తిప్పేయకుండా ఒక వాలు ప్రకారం వంకాయలు చిదురవ్వకుండా ఇలా చక్కగా నీట్గా తిప్పేసుకుంటూ ఉండాలి. లేతగా ఉంటాయి కాబట్టి ఒక్క 5 నిమిషాలు కూడా పట్టవు, చాలా త్వరగా వేగిపోతాయి. అందులో కొంచెం ఉప్పు కూడా వేస్తాం కదా. ఇదిగోండి చూడండి, ఒక ట్రిప్ వేసిన వంకాయలు మనకు వేగిపోయాయి కూడా. ఇంక ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మిగతా వంకాయలు కూడా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు మిగతాయి కూడా
ఇంకా వంకాయలు మనం మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ఎక్కువ వేయించుకుంటే, ఒకసారి వేయించుకుంటే మీరు ఫ్రై అయిపోగానే కారం వేసేసుకోండి. మీరు కూడా అలాగే ఇలా 2 సార్లు వేయించుకున్నట్టయితే కనుక వంకాయలు పూర్తిగా వేగిన తర్వాత ఇంకా అప్పుడు అన్నీ కలిపిన తర్వాత అప్పుడు మనం వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఇంక ఇక్కడ రెండోసారి వేసిన వంకాయలు కూడా మగ్గుతున్నాయి. ఇంక ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా ఈ వంకాయలు వేగిన తర్వాత వేసుకుంటే మనకు పచ్చిమిరపకాయలు అనేవి త్వరగా వేగిపోతాయి కదా. ఇంకా అదే ఆయిల్లో వేసేసాను అనమాట. ఈ పచ్చిమిరపకాయలు నేను ఇంకా విడిగా ఏం తీయలేదు, ఇలా వంకాయల్లోనే ఉంచేసి ఇంకా ఆ వెల్లుల్లి కారం అది కూడా పడితే ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నట్టు ఇంకా అలాగే ఉంచేసాను అనమాట వంకాయల్లోనే. మీలో ఎంతమంది వంకాయ ఫ్రై అంటే ఇష్టపడతారు, వంకాయ కూర అంటే ఇష్టపడతారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ మనకు పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇంక ఇప్పుడు మనం ముందు వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇంక ఇప్పుడు మనం దంచి ఉంచుకున్న వెల్లుల్లి కారం కూడా వేసేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి కారం అనేది ఒకవేళ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని వేరే కూరలోకైనా వేసుకోవచ్చు, లేదా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఆ కారము.
వాసన కూడా పీల్చేది ఎంత బాగుంటుందో కదా.
ఇంక ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం అంతా కూడా ఈ వంకాయలకు బాగా పట్టేలాగా అంతా బక్కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను వంకాయ ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నాను, ఉప్పు కానీ కారం కానీ. ఇంకా కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఎప్పుడూ కూడా మనం కూర చేసేటప్పుడు లాస్ట్లో ఒకసారి ఉప్పులు కారాలు అన్నీ చూసుకోవాలి, అప్పుడే మనకి కూర అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలిసే వరకు వేసుకొని ఇంకా కూర దించేస్తే మనకు వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత చిటుక్కుని రెడీ అయిపోయిందో. పాతకాలం నుంచి కూడా వంకాయ కూర ఫేమస్సే కదా. అప్పట్లో మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్లో జరిగితే వంకాయ కూర తప్పనిసరిగా ఉండేది. అందులో వంకాయ బఠానీ ఉండేది. ఒక 10 సంవత్సరాల తర్వాత వంకాయ పకోడీ చేసేవాళ్ళు ఫ్రై, ఆ తర్వాత వంకాయ జీడిపప్పు చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి గుత్తి వంకాయ కూర చాలా ఫేమస్ కదా. వంకాయ మాత్రం ఎక్కడ తగ్గేదే లేదని తన ప్రాధాన్యత అయితే తగ్గించుకోలేదు. అంతే, ఎంతో టేస్టీగా వంకాయ వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వారికి కూడా చాలా ఇష్టము ఈ ఫ్రై అంటే. మా వారికే కాదు పిల్లలకు కూడా చాలా ఇష్టము. ముందైతే పప్పు కూర చేశానని చెప్పాను కదా, పొట్లకాయ పెసరపప్పు కూర. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ముందో వెనుకో వస్తుంది. ఇంకా హెల్దీ అయిన రెసిపీ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చూడకపోతే చూసి. ఇంక ఇక్కడ వేడి వేడి అన్నంలో నా అలాగే మీకు కూడా పచ్చిమిర్చి ఇష్టమైతే కనుక ఇలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని ఇంకా వంకాయ వెల్లుల్లి ఫ్రై వేసుకొని కొంచెం అన్నం పెట్టుకొని అందులో మనం చేసుకున్న పప్పు కూర కానీ పప్పు చారు కానీ ఏదైనా సరే ఇగురు కూర లాంటిది ఏదైనా సరే చేసుకొని దానిలో ఈ వంకాయ ఫ్రై నంజుకొనైనా తినొచ్చు, లేదా అచ్చం ఈ వంకాయ ఫ్రైని కూడా ఆ వెల్లుల్లి కారం మనకు అన్నం కలుస్తుంది, అలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంక ఈ పచ్చని చెట్ల మధ్యన అలా వేడివేడిగా కట్టెల పొయ్యి మీద చేసుకున్న వంటలతో తింటుంటే అదిరిపోతుంది కదా. మరి ఇలాంటి అభిరుచులు మీలో ఎవరికైనా ఉన్నాయా? ఇలాంటి కోరికలు మీలో కూడా ఉంటాయా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే ఈ మధ్య ఎందుకో కానీ బాగా అసలు పాతకాలంలోకి వెళ్ళిపోతే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. అప్పటి రోజులే ఎంత బాగుండేవి, ఎంత హెల్దీ అయిన ఫుడ్ తినేవాళ్ళము అనిపిస్తుంది. అన్ని రకాలుగా అన్హెల్దీ ఫుడ్ తింటున్నాము. కనీసం కొంతలో కొంత అయినా ఇలా అప్పుడప్పుడు చేసుకొని హెల్దీగా తినాలని నా కోరిక అనమాట. అంతే, ఎంతో టేస్టీగా వెల్లుల్లి కారంతో వంకాయ ఫ్రై చేసుకొని రుచికరమైన భోజనం తిన్నాను. మన మొక్కల మధ్యన కూర్చొని ఒక లోటా మంచినీళ్ళు అయితే తాగేశాను. ఇంకా గిన్నెలు కూడా పైన డాబా మీద కడిగేసుకొని సర్దుకొని తీసుకువెళ్ళిపోతాను. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారంతో వంకాయ ఫ్రై మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా అనిపించింది? మన మిద్దె తోటలో మనం ముద్దుగా కట్టించుకున్న కట్టెల పొయ్యి మీద నేను ఇలా వంట చేసుకొని తింటుంటే చూడటానికి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.